హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మా అపార్ట్మెంట్లో గణతంత్ర దినోత్సవ వేడుకలు జరిగాయి. ఈ వీడియోలో అవి ఎలా జరిగాయి ఏంటి ఈ వీడియోలో చూపిస్తున్నాము చూడండి. రాజ్యాంగం ఎప్పుడు అమల్లోకి వచ్చింది ఏంటి అనేది స్పీచెస్ బాగా ఇచ్చారు. చూసి వీడియో కింద కామెంట్ చేసి.
జనగణమనాధినాయక జయ హే భారత భాగ్య విధాత. పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగ వింధ్య హిమాచల యమునా గంగ ఉచ్చల జలధి తరంగ తవ శుభ నామే జాగే తవ శుభాశిష మాగే గాహే తవ జయ గాథ. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే జయ హే జయ హే జయ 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 జయ.
డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనము డెబ్బై ఆరు గణతంత్ర దినోత్సవాలు జరుపుకున్న తర్వాత డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవంలోకి అడుగుపెట్టాము. మనము స్వతంత్రము కొరకు హండ్రెడ్ ఇయర్స్ పోరాటం చేశారు మన పూర్వీకులు, పెద్దలు. వారందరి యొక్క ప్రాణత్యాగాల వల్లనే మనం ఈ రోజున స్వేచ్ఛావాయువులతో చక్కగా జీవనం సాగిస్తున్నాము. మరి ఈ యొక్క పరిపాలనా విధానాన్ని రూపొందించుకోవడం కోసం మనకు రాజ్యాంగాన్ని రూపొందించారు. ఆ రాజ్యాంగాన్ని పంతొమ్మిది వందల నలభై తొమ్మిది జన నవంబరు ఇరవై ఆరున తయారు చేసినప్పటికీ దాన్ని మాత్రము జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభై సంవత్సరము మన గణతంత్ర గణతంత్రాన్ని పూర్తిగా అమలుపరచుకోవడం జరిగింది. మరి ఆ రోజున ఎందుకు చేయాల్సి వచ్చిందంటే కాంగ్రెస్ జాతీయ కాంగ్రెస్ పూర్ణ స్వరాజ్యాన్ని పంతొమ్మిది వందల ముప్పై జనవరి ఇరవై ఆరో తేదీన ప్రకటించింది. అందువల్ల దానికి గుర్తుగా సంపూర్ణ స్వరాజ్యము ఏర్పడింది కాబట్టి దానిని జనవరి ఇరవై ఆరున మాత్రమే జరుపుకోవాలని పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో మనకు పూర్తిగా రాజ్యాంగాన్ని అందించి అందించడం జరిగింది. మరి రాజ్యాంగాన్ని ఎలా రూపొందించారు ఏంటి అనేది మనకు తెలిసిన విషయమే. అయినా ఒకసారి చిన్న పిల్లలు వాళ్ళకి తెలియాలి కాబట్టి మనం ఒకసారి చెప్పుకోవాలి. ఈ రాజ్యాంగాన్ని అంబేద్కర్ గారి, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి డ్రాఫ్టింగ్ చైర్మన్గా సభ్యులుగా అల్లాడి కృష్ణస్వామి అయ్యర్ గారు, ఎన్ గోపాలస్వామి గారు, మరి కేఎం మున్షి గారు, మహమ్మద్ సాదుల్లా, బిఎల్ మిట్టర్, అలానే డిఎం ఖైతాన్ వారిని నియమించడం జరిగింది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా. మరి దీనిని ఆమోదించాలి అంటే మరి కొంతమంది సభ్యులు రాజ్యాంగ పరిషత్ అనేది ఒక దాన్ని ఏర్పాటు చేశారు. దానిలో మూడు వందల ఎనభై తొమ్మిది మంది సభ్యులుగా చేయడం జరిగింది. అయితే దేశ విభజన జరిగిన తర్వాత ఆ సభ్యుల్ని రెండు వందల తొంభై తొమ్మిదిగా కుదించి అందులో పదిహేను మంది మహిళా సభ్యుల్ని ఉంచి ఆ రాజ్యాంగాన్ని నిశితంగా పరిశీలించడానికి ఏర్పాటు చేశారు. మరి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబరు ఇరవై తొమ్మిదవ తేదీన ఈ రాజ్యాంగం పూర్తయి మరి వీరి యొక్క ఆమోదం పొందింది. అయితే వెంటనే దాన్ని ఆమోదించినంత మాత్రాన ఆ రోజు నుంచే నిర్వహణకు ఉపయోగించకుండా పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుంచి మాత్రమే దానిని అమల్లోకి తీసుకురావడం జరిగింది. మరి వారి యొక్క ఆలోచన విధానము, దానివల్ల ఒక న్యాయ వ్యవస్థ, పరిపాలన వ్యవస్థ, మరి అలానే శాసన వ్యవస్థ, ఈ మూడు వ్యవస్థల్ని రాజ్యాంగంలో పొందుపరచడం జరిగింది. వాటి సమన్వయంతో మనం ఈ రోజున సంపూర్ణ స్వాతంత్ర ఫలాలను అనుభవించడం జరుగుతుంది. ఎనిమిది షెడ్యూళ్ళు ఉన్నాయి. మరి ఇరవై రెండు వ్యాసాలు, మూడు వందల తొంభై ఐదు ప్రకరణాలు ఉన్నాయి. వీటన్నిటిని ఆధారంగానే మనం మన యొక్క జీవన గమ్యాన్ని సాధిస్తున్నాము స్వేచ్ఛ వాయువులతో. మరి ఈ విధంగా మన రాజ్యాంగం పొందుపరిచినటువంటి పెద్దలందరికీ కూడా ఒకసారి మనం అందరం స్మరించుకుంటూ ఈ ఫలాలను మనం చక్కగా అనుభవించాలని కోరుకుంటూ ఇంకొకసారి మీ అందరికీ కూడా డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ thank you to all.
వందనములండి. పిల్లలందరికీ శుభాశీస్సులు. ఈరోజు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
I am Jhansi Ki Rani Lakshmi Bai. As a queen, I ruled with bravery and fought for my kingdom. I will inspire women to be strong and fearless, just like when I defended Jhansi against British in eighteen fifty-eight. Thank you.
India is my country. All Indians are my brothers and sisters. I love my country and I am proud of it, which I heritage. I shall always try to be happy of it. I say to my parents, teachers and all others, respect and one you courtesy to my country and my people, those my devotion. India వెళ్ళి అడ్జస్ట్ చేయాలని that's my happiness. ఎలా చెప్పినా కామెంట్ చేయండి.